Hello hi friends, అందరికీ రక్షాబంధన్, హ్యాపీ రక్షాబంధన్. అన్నయ్యలకి తమ్ముళ్ళకి అందరికీ అందరు చల్లగా ఉండాలని అయితే ఈ రక్షాబంధన్ అందరూ మంచిగా జరుపుకోవాలని అయితే కోరుకుంటున్నాం. Very very good morning. పొద్దున్న ఉదయమే స్టార్ట్ అయింది. మార్నింగే పిన్ని వాళ్ళు అయితే వచ్చిర్రు. మా ఆయనకి మేనత్త వాళ్ళైతే కట్టిర్రు రాఖీ. అంటే మేనత్త వాళ్ళ బిడ్డతో అయితే కట్టిపిస్తుంది. ఇక్కడ ఇక తొందర తొందర అయితే శారీ కట్టేసుకొని ఆ రోజు వరలక్ష్మి వ్రతం ముందు రోజు అన్నమాట. ముందు రోజు అయితే రాఖీ కడుతుంది. రాఖీ అయితే కట్టినాం, కట్టించుకుంది. లాస్ట్లో చూడుర్రి మా పాప అయితే సోన్పాపడి ఎట్లా చేస్తుంది, తీసుకుంది పెద్ద సోన్పాపడి తీసుకుని అయితే మంచిగా దగ్గర పెట్టుకుంటుంది. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. వరలక్ష్మి వ్రతం కూడా అందరు చేసుకొని ఉంటారు కదా, చేసుకున్న వాళ్ళకి కూడా మంచిగా జరగాలని అమ్మవారు అందరినీ బాగా చూడాలని అయితే కోరుకుంటున్నా.
అది పెట్టాలంటున్నాడు.
గుర్తుపట్టింది.
కట్టుతున్నామే.
ఆగు, లైట్ వచ్చే రాకి వీడియో తీస్తా ఆగు.
ఈ రాఖీ ఉంది కదా, ఈ
పెద్ద
పాప ఏడుతుంది చూసినావా?
రాఖీ అయితే మా అక్కయ్య తీసుకొచ్చింది హైదరాబాద్ నుండి, చోటా భీమ్.
ఏ లేదా
నెక్స్ట్ ఇది మిక్కీ మౌస్ లాగా ఉంది అది, అవి రెండు అయితే తీసుకొచ్చింది అక్కయ్య హైదరాబాద్ నుండి.
ఫోన్ వచ్చింది పోయి
రాఖీస్ అన్నీ అక్కడనే కొనుక్కొని రమ్మని చెప్పిన కొనుక్కొచ్చింది. అది లైట్ వస్తుంది కదా, అదే లైట్ ఇయ్యమని అయితే మొత్తం మొత్తుకుంటుంది మా పాప.
దామిని
ఇక్కడ అన్నయ్యకి ఫస్ట్ అక్కయ్య రాఖీ కడుతుంది. ఫస్ట్ పెద్దవాళ్ళు కట్టిన తర్వాతనే చిన్నవాళ్ళు కదా. అక్కయ్య అయితే ఆ రోజు వచ్చింది, ఆ రోజు వెళ్ళింది. మళ్ళీ ఒక ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్కి అయితే వస్తుంది.
కట్టు ఏదైనా సరే ఇప్పుడు మంచిది కట్టు, నేను రేపు మాది కడతా అక్క.
ఇదొక పెద్ద పండగనే కదా. ఎట్లా అంటే అన్నయ్యలు అక్క చెల్లెలు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు అందరూ వచ్చి అన్నయ్యలకి తమ్ముళ్ళకి అయితే కంపల్సరీ రాఖీ కడతారు. అందుకనే పెట్టిర్రేమో కంపల్సరీ రావాలి చెయ్యాలి అని ఈ పండగ అయితే. మా అన్నయ్యకి లడ్డు అంటే ఇష్టం, అందుకని అయితే లడ్డు తీసుకొచ్చిన నేను. మా హస్బెండ్ తీసుకురమ్మంటే తీసుకొచ్చిండు. ఇక్కడ మా హస్బెండ్ బేకరీ నుండి అయితే ఫుల్ తినేటివి తీసుకొచ్చిండు. మేము హైదరాబాద్ వెళ్ళినా మా బావ అంతే తీసుకొస్తాడు. ఇక్కడికి మా అక్కయ్య వచ్చినా మా హస్బెండ్ అంతే తీసుకొస్తాడు. అంతే మాకు అలవాటు ఐస్ క్రీమ్ అనేది. 10 రూపీస్ 20 రూపీస్ ఐస్ క్రీమే కానీ కంపల్సరీ అయితే తీసుకొచ్చుకుంటాం. దాంతో ఎంజాయ్ చేస్తాం, అదే ఎంజాయ్ అనిపిస్తుంది. ఇక్కడ ఇంకా ఏమో ఒకటి క్రీమ్ బన్, నెక్స్ట్ ఇంకేదో తీసుకొచ్చిండు. మా పాపకి ఐస్ క్రీమ్ ఇచ్చింది అక్క, ఇస్తే ఆమెకు చల్లగా ఉందని అయితే ఏడుతుంది, ఏడిస్తే తీసుకుంటుందని.
నేను అసలు డాక్టరు
మొత్తం ఇవైతే తినురు తినురు ఇప్పుడు అయితే అయిపోవాలని చెప్పి మా హస్బెండ్ అయితే పట్టుబట్టిండు.
ఇగో దహిలో
నెక్స్ట్ డే ఇది. నెక్స్ట్ డే అంటే రాఖీ పౌర్ణమి రోజు.
అత్త చూడు అత్త.
రాఖీ పౌర్ణమి రోజు మా ఆడపడుచు అయితే వచ్చింది. ఇక్కడ చూపిస్తున్నా మా హస్బెండ్ వాళ్ళ చెల్లె.
నువ్వు ఎంత మంచిగా గట్టించుకుంటుంది. వాళ్ళిద్దరు గట్టాలంటే నాకైతే తలపానం తొక్కచ్చినట్టు అయింది. వీళ్ళ పడతలేదు.
ఇక్కడైతే తను రాఖీ కట్టింది, అదే అంటుంది. ఆమెకు కవల పిల్లలు ఇద్దరు ఆడపడుచుకి. నా పిల్లలైతే కట్టుకోరు, సతాయిస్తారు. ఇది చూడు ఎంత మంచిగా కట్టుకుంటుందని అయితే మేనకోడలు అయితే మెచ్చుకుంటుంది. నాకు కూడా ఫైనల్గా రాఖీ అయితే కట్టేసింది. మా ఆడపడుచు కట్టిన తర్వాత మా హస్బెండ్ ఎవరితోటైనా కట్టించుకుంటాడు. కానీ ఈసారి అయితే వాళ్ళ మేనత్త అయితే ఫస్ట్ కట్టింది. ఇదే లైట్ రాఖీ. ఇక ఎవరు కట్టలేదని చెప్పేసి అయితే మా ఆడపడుచుతో అయితే కట్టిపిస్తున్నా. ఈమె అయితే మా హస్బెండ్కి ఒక ఆమె, ఈమె ఒక ఆమె, నలుగురు అంటే మా అందరి ఒక ఆడపడుచు. నెక్స్ట్ ఈమె మా చిన్నత్తమ్మ వాళ్ళ బిడ్డ. ఈయనకి రాఖీ కట్టింది. ఫుల్ వర్షం, వర్షంలో తడుచుకుంటూ అయినా వచ్చిర్రు పాపం అందరూ. ఆ రోజు అయితే రాఖీ పండుగ రోజు ఫుల్ ఫుల్ ఉంది వర్షం. నెక్స్ట్ నేను మా అన్నయ్యకి కడుతున్నా. ఎందుకు అని అంటే మార్నింగ్ కట్టలే, ఆ రోజు ముహూర్తం అని చెప్పేసిర్రు కదా, 1:45 నుండి ఇట్లా ఉంది అని చెప్పి అప్పుడైతే కట్టినా. మా పాప చూడుర్రి ఎంత మంచిగా కూర్చుంది అన్నయ్య దగ్గర. మేనమామ అంటే ఫుల్ ఇష్టం, ఎవ్వరు లేకున్నా ఉంటుంది మామ దగ్గర అయితే ఈమె. ఈ ఫ్రాక్ ఉంది కదా, ఈ ఫ్రాక్ అయితే మా మరిది ఫారెన్ నుండి పంపించింది, మా హస్బెండ్ వాళ్ళ పెద్ద తమ్ముడు. మా పాపకి, మా ఆడపడుచు వాళ్ళ ఇద్దరు పాపలకి, ముగ్గురికి. యాక్చువల్ మేము అనుకున్నాం ఈ 3 మెంబర్స్కి వేసి ఫోటో అయితే తీద్దామని అనుకున్నాం. కానీ ఆ రోజు ఫుల్ రెయిన్ ఉండే, మొత్తం మబ్బు పట్టేసింది. అందుకని అయితే మా ఆడపడుచు పిల్లల్ని తీసుకురాలేదు. మళ్ళీ ఒక్కరంటే తీసుకురావచ్చు, ఇద్దరు కదా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఫుల్ అంటే ఫుల్ భారీ వర్షం పడ్డది. అందుకని చెప్పేసి అయితే ఇక అసలు కుదరలేదు. ఇక ఫొటోస్ అయితే ఆమె తీసిన ఫొటోస్, నేను తీసిన ఫొటోస్ అయితే కలిపి అయితే మేమైతే వాట్సాప్ స్టేటస్ అయితే పెట్టుకోగలిగినాం. కానీ ముగ్గురిని అయితే ఒకే దగ్గర అయితే చూపించలేకపోయినాం. ఈ డ్రెస్లో అయితే మంచిగా ఉంది, కాకపోతే కొంచెం చిన్నగా అయినా ఆయన అక్కడ మేము ఇక్కడ కాబట్టి తెలియదు. ఇది పాపకి కుల్ల మంచిగా ఉందని చెప్పి క్యాప్ అయితే ఫోటో తీసిన. ఇక్కడ నేను ఎప్పుడు వెళ్తా కదా, అత్తమ్మ సారీ పిన్ని వాళ్ళ ఇంటి, మా ఆయన వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే తమ్ముడికి రాఖీ కట్టడానికి అయితే వెళ్ళిన. ఒక జస్ట్ ఒక వెళ్ళడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది, రానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఒక 10 మినిట్స్ అక్కడ ఉన్నాం అంతే. ఉండైతే కట్టేసి అయితే వచ్చినాం. ఈయన దగ్గర కూడా నా బిడ్డ మంచిగానే వెళ్తుంది, ఆయన కూడా అలవాటు ఎక్కువ మామ అని చెప్పేసి ఆయన దగ్గర కూడా వెళ్తుంది. ఈయన దగ్గర కూడా మంచిగా వెళ్తుంది. ఎందుకంటే ఆయన కూడా మాకు ఒక 2 డేస్కి ఒకసారి వచ్చినట్టే వస్తాడు, మాతో బాగా క్లోజ్గా ఉంటాడు. అందుకే మేము కూడా ఎక్కువ వాళ్ళ ఇంటికి వెళ్తాం, అప్పుడప్పుడు చూపిస్తా కదా. ఇక్కడ మా చెల్లె అంటే వీళ్ళ చెల్లె, ఆమె కూడా నేను కట్టిన తర్వాత ఆమె కట్టింది. నేను కట్టిన తర్వాత అక్క నువ్వైతే ఫస్ట్ కట్టు, తర్వాత నెక్స్ట్ నేను కడతా అని చెప్పింది. మేము వెళ్ళేసరికి ఫుల్ వర్షం తగ్గిన తర్వాత, కొంచెం తగ్గిన తర్వాత వెళ్ళినా కదా, పిన్ని మక్క గారెలు నెక్స్ట్ పూరీలు అయితే చేసింది మంచిగా. కొంచెం హడావిడితోటే ఆగమాంలో ఒక 2 పూరీలు 2 మక్క గారెలు అయితే తినేసి అయితే వచ్చినాం. తాత అంటుంది పాప, చూడండి తాత తాత అంటుంది, నేర్చుకుంది తాత అత్త అని. ఇక అదే ముత్తుకుంటూనే ఉంటుంది, తాత తాత అత్త అత్త తాత చెప్పు, తాత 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 చెప్పు, తాత తాతరా మా మామయ్య కూడా మంచిగా తాత తాత అన్న కొద్దీ ఈమెతోటి కొంచెం ఆడుకున్నారు. బాక్సులు ఉండే బాక్సులు పెట్టేసుకుని అయితే డ్యాన్స్ చేసిర్రు. అదైతే క్లిప్ అయితే యాడ్ చేయలే. ఇప్పుడే చిన్న పిల్ల కానీ మంచిగా డ్యాన్స్లు అయితే చేస్తుంది మంచిగానే. పాట రాగానే అది చేస్తుంది. ఇక్కడ నెక్స్ట్ మా చెల్లి కట్టింది. ఫైనల్గా అయితే రాఖీ సెలబ్రేషన్స్ ఇట్లా జరిగినాయి ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా రాఖీ సెలబ్రేషన్స్ అందరు బాగా జరుపుకోండి, అందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ ఇయర్ రాఖీ పండుగ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అందరినీ దేవుడైతే చల్లగా ఉంచుతాడని అయితే అనుకుంటున్నా. మక్క గారెలు తింటున్నాం, తొందర తొందర అయితే తినేసి వచ్చినాం. ఆడుకుంటుంది మంచిగా. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో అయితే పూర్తిగా చూసిన వాళ్ళకి thank you so much.
Bye bye.
Oh.